హాయ్ అండి, welcome to Sri Sri channel. ఈరోజు వచ్చేసి మనం Chintal లో ఉన్న Home 369 షాప్లో ఉన్నాం. మనతో పాటు కిరణ్ గారు ఉన్నారు. హాయ్ సార్, ఈరోజు కలెక్షన్స్ గురించి మాకు కొంచెం చెప్పండి.
హాయ్ అండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to Home 369 అండి. ఈరోజు మన షాప్ వచ్చేసి Chintal లో షా థియేటర్ ఆపోజిట్లో ఉందండి. దీని గురించి మనకి న్యూ కలెక్షన్స్ వచ్చినాయి ఈరోజు. చాలా అడ్వాన్స్ న్యూ కలెక్షన్ ఉన్నాయండి మన షాప్లో. Online కన్నా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. దాన్ని ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఒకటి ఒకటి. ఈరోజు వచ్చేసి మనది ఫస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ఫుట్ మసాజర్ అండి. ఇది దీని ఐటమ్ వచ్చేసి ఇట్లా ఉండిద్దండి. ఇట్లా ఫుట్ మీద ఇట్లా పెట్టేసి మనం మసాజ్ చేసుకుంటూ ఉండొచ్చండి. ఇది Online ప్రైస్ వచ్చేసేసి 604 రూపాయలు అండి. చూడండి ఒకసారి. Home 369 ప్రైస్ వచ్చేసి ఓన్లీ 350 రూపాయలండి.
సార్, ఇప్పుడు మాకు నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిస్తున్నారు.
చూపిస్తండి డెఫినెట్లీ, ఖచ్చితంగా. మన దగ్గర వచ్చేసి మసాజర్ ఉందండి. Online ప్రైస్ వచ్చేసి 549 సార్ ఇది. దీనికి మన ప్రైస్ వచ్చేసి 350 రూపాయలు. తర్వాత నెక్స్ట్ కలెక్షన్ గురించి మనం వెళ్దామండి. మినీ ఫ్యాన్ అండి. ఇది వచ్చేసేసి మనకి Online ప్రైస్ వచ్చేసి 1599. జాగ్రత్త చూడండి. తర్వాత వచ్చేసి Home 369 ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 మాత్రమే. ఈ మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి LCD panel అండి. ఇది దీనికి వచ్చేసి ఇట్లా చిన్నపిల్లలు యూజ్ చేస్తారు. ఇట్లా మనం ఏది కావాలంటే అట్లా రాసేసుకొని కింద డిలీట్ బటన్ ఉంది, డిలీట్ చేసేసుకోవచ్చు. ఇట్లా
చాలా ఈజీ ఉంటుంది.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది వచ్చేసి మనకి వేస్ట్గా పేపర్లు కానీ ఏం రాకుండా రఫ్ వర్క్ మనం దీని మీద చాలా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నెక్ ఫ్యాన్ అండి. ఈ టైప్ వచ్చేది మనకి వంటగదిలో కానీ లేకపోతే స్టెప్స్ ఎక్కేటప్పుడు అలసిపోతారు కదండి, దానికి చాలా యూజ్ అయ్యింది ఇది. దీన్ని ఇట్లా ఈ టైపు దీంట్లో కూడా 3 మోడ్స్ ఉంటాయండి. మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. చాలా చల్లగా హాయిగా ఉండిద్దండి. నెక్ ఫ్యాన్ యూజ్ చేసుకోవచ్చు. 230 రూపీస్ అండి ఓన్లీ. ఇది వచ్చేసి లిప్టిక్ అండి. ఈ లిప్టిక్ అనుకుంటారు, కాకపోతే కాదు, లిప్టిక్ పెన్ అండి. దీని ఒక మ్యాజిక్ చూద్దాం ఒకసారి మనం. ఇట్లా క్యాప్ ఉండిద్దండి. క్యాప్ ఓపెన్ చేసి ఇట్లా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. మనకి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేసి మ్యాజిక్ పెన్స్ అండి. ఇవన్నీ వచ్చేసేసి చిన్నపిల్లలు డ్రాయింగ్ వేసేసుకుంటానికి, డిజైన్ వేసుకుంటానికి ఉండిద్ది. ఫస్ట్ వన్ Second one, third one, fourth one, fifth one, sixth one, ఇట్లా బాక్స్ వచ్చిద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి ఒక మ్యాజిక్ కప్ అండి. చిన్నపిల్లలు వాటర్ తాగకపోయినా లేకపోతే పాలు కానీ డ్రింక్ కానీ పెద్దవాళ్ళు ఏదైనా సరే మీరు దీంట్లో జస్ట్ వాటర్ కానీ ఏ లిక్విడ్ పోసినా మ్యాజిక్ వచ్చిద్దండి. దీంట్లో ఎల్ఈడి లైట్లు వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 650 రూపాయలు అండి ఓన్లీ మన దగ్గర. Home 369 ప్రైస్ 650 రూపాయలు. ఇది వచ్చేసి ఒక టాయ్ అండి. దీంట్లో మనం ఇట్లా ఈ కార్డు పెట్టంగానే ఈ బొమ్మ కనపడిద్ది కండి, దానికి ఇదే పలికిద్ది. చిన్నపిల్లలకి మనం నేర్పడానికి చాలా ఈజీగా ఉండిద్దండి. దీనికి కూడా 2 టైప్స్ ఉండిద్దండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ టైప్ వచ్చిందండి. ఇది వచ్చేసి ప్రొజెక్టర్ అండి. చిన్నపిల్లలకి మనం గోడ మీద వేసి చూపించాం అనుకోండి, 1 2 3 3 టైప్స్ వచ్చిందండి. దీంట్లో ఉండే ప్రతిదీ ప్రొజెక్టర్ టైపు మనకి గోడ మీద లేకపోతే ఒక తెర మీద కానీ డిస్ప్లే అయిద్దండి. చిన్నపిల్లలకి చాలా యూజ్ అయిద్దండి ఇది. రీసెంట్గా వచ్చేసి మనకి ఎఫ్ఎం రేడియో అనేది ఎవరు వాడట్లేదు. ఎవరికన్నా పెద్దవాళ్ళకి కానీ వాళ్ళకి కొంచెం పాటలు వినాలన్నా ఇప్పుడున్న అడ్వాన్స్లో మొబైల్ లేకుండా వినాలన్నా చాలా కష్టంగా ఉంది. అందుకే మన Home 369లో వచ్చేసి ఒక ఎఫ్ఎం రేడియోని తీసుకొచ్చాం మనం.
Welcome to MC Music World. Bluetooth mode.
Bluetooth ఉండిద్దండి, స్పీకర్ ఉండిద్ది.
FM mode.
ఇట్లా లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి ఛానల్స్ అదే సెట్ చేసుకునిద్దండి, అదే ఆటోమేటిక్ ఛానల్ సెట్ చేసుకునిద్దండి. ఇది వచ్చేసి ఫేస్ క్రీము యూజ్ చేసుకుంటానికి లేడీస్కి చాలా బాగుండిద్దండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది హ్యాపీ డే అని పిల్లలు ఆడుకునే టాయ్స్ అండి. ఇది వచ్చేసి పెన్సిల్స్ అండి, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎమర్జెన్సీ స్టిక్ అండి. దీన్ని ఇట్లా స్టిక్ చేసేసి ఎవరికన్నా లేడీస్ కానీ లేకపోతే జర్నీ చేసే వాళ్ళకి ఎమర్జెన్సీ పర్పస్ ఏమన్నా జంతువులు కానీ లేకపోతే ఎమర్జెన్సీ ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా ఇది చాలా మనకి యూజ్ అయ్యిద్ది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఒకసారి. స్టోరేజ్ బ్యాగ్ అండి. లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మనం ఈ బట్టలు యూజ్ చేసుకుంటాను స్టోరేజ్ ప్లేస్ లేకపోతే దీంట్లో స్టోర్ చేసేసుకుని జిప్ వచ్చిద్దండి, ఇది క్లోజ్ చేసేసుకుని పెట్టేసుకోవచ్చు స్టోరేజ్ బ్యాగ్. తర్వాత వచ్చేసి వాటర్ ప్రూఫ్ టేప్ అండి. ఇది వచ్చేసేసి మనకి టబ్బు కానీ ఏమన్నా పగిలిపోయినట్టు ప్లాస్టిక్ ఐటమ్స్ ఇది స్టిక్ చేసేస్తే స్టాండర్డ్గా ఉండిద్ది. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇట్లా చిన్నపిల్లల జాంట్రీ బాక్సులు పెట్టుకుంటా అనుకుంటే ఇది వచ్చి నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఫేస్ మసాజర్ అండి. ఇది వచ్చేసేసి జస్ట్ ఇట్లా తిప్పంగానే మసాజ్ వచ్చిద్దండి. ఇట్లా ఫేస్ మీద ఇట్లా యూజ్ చేసేసుకోవచ్చండి, మసాజ్ అయిపోద్ది ఇదల్లా. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. జాలి ఉండేది కండి, లోపల దోమలు రాకుండా. దాని జాలి ఏమన్నా డ్యామేజ్ అయిపోతే ఈ టేప్ ఉండిద్దండి. టేప్ ఎంత కావాలో అంత కట్ చేసేసుకుని టేప్ వేసేసేసుకుంటాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసేసి ఇది కూడా ఎమర్జెన్సీ బల్బ్ అండి. మన జర్నీలోకి వెళ్ళినప్పుడు 1 2 3 3 టైప్స్ వచ్చిద్దండి మనకి. దీన్ని ఏం చేయాలంటే జస్ట్ ఏం లేదు, ఇట్లా పెట్టేసి దేనికో దానికి ఇట్లా పెట్టేసుకుంటే ఉండిద్ది. కారుకు కానీ లేకపోతే ఒక తీగకు కానీ పెట్టేసుకుంటే చాలా బాగుండిద్దండి. 3 టైప్స్ వచ్చిద్దండి ఇది. తర్వాత వచ్చేసి బబుల్ గన్స్ అండి. చిన్నపిల్లలు ఆడుకునే బబుల్ గన్స్ ఉంటాయి మన దగ్గర. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. వాక్యూమ్ స్టోరేజ్ బ్యాగ్. ఇది మోటార్ అండి. ఏంటంటే వాక్యూమ్ క్లియర్ అయిపోయి ఎక్కువ పట్టవు కదా, దీన్ని ప్లగ్లో పెట్టేసి ఇట్లా ప్రెస్ చేసినట్టు మొత్తం వాక్యూమ్ లాగేసిద్దండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఒకసారి. వాషింగ్ మిషన్ కింద స్టాండ్స్ అండి. ఇవి వచ్చేసేసి 4 పీసెస్ వస్తాయి ఇవి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఒకసారి. బ్లూటూత్ స్పీకర్ అండి. ఇది వచ్చేసి వెనకాల ఆన్ ఆఫ్ బటన్ ఉండిద్ది.
Welcome to NZ Music World. Bluetooth mode.
దీంతో మనం పాటలు కానీ సినిమాలు కానీ చాలా క్లియర్గా వినొచ్చండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఆన్లైన్ ప్రోడక్ట్స్ అండి. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో దొరికాయి. ఆ యాప్లో కన్నా ఇంకా తక్కువ ప్రైస్లో మా Home 369లో ఉందండి. ఇంకా మనకి నెక్స్ట్ ఐటమ్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఒకసారి. ఇది వచ్చేసి వాటర్ బాటిల్ అండి. మన ఆఫీసుల్లో ఎక్కువసేపు వర్క్ చేసే వాళ్ళకి ఇట్లా ఓపెన్ ఉండిద్దండి. హాట్ అండ్ కూల్డ్ వాటర్ అండి. ఇది 24 అవర్స్ వచ్చిద్దండి.
24 hours.
అవునండి, ఖచ్చితంగా 24 అవర్స్ వచ్చింది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఒకసారి. ఇది వచ్చేసి ఎమర్జెన్సీ లైట్ అండి. దీనికి 1 2 3 4 4 ప్రెసింగ్ ఉండిద్దండి. ఇది కూడా మనకి చాలా యూస్ఫుల్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఒకసారి. ప్రజెంట్ వచ్చేసి మనకి వర్షాకాలం కాబట్టి ఇది ట్యాబ్లెట్ అండి అని అనుకుంటారు కదా, ట్యాబ్లెట్ టైప్ ఉన్న అంబ్రెల్లా చాలా అడ్వాన్స్డ్ వచ్చిందండి. ఇది వచ్చేసి Online కన్నా చాలా తక్కువ ప్రైస్ ఉండిద్ది ఇది. నెక్స్ట్ ఐటమ్ ఒకసారి చూద్దామండి. ఇది వచ్చేసి మామోస్ చేసుకుంటాను కండి.
ఓకే.
దీన్ని వచ్చేసేసి ఇట్లా ప్రెస్ చేసేసుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసేసి జ్యూసర్ అండి.
ఇదేంటిది? జ్యూసర్.
అవునండి, దీనికి బటన్ ఇక్కడ ఉండిద్దండి. ఇది వచ్చేసి ఫుడ్ జెల్ అండి. ఇది వచ్చేసేసి అరికాళ్ళు పగిలిపోతాయి కదండి, వాళ్ళు చెప్పులు వేసుకుని నడుస్తూ ఉంటారు కదా, దానికి వచ్చేసి డైరెక్ట్ ఫుడ్ వేసేసేసుకుని మనం నడవచ్చండి.
అవును.
నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. ఇది వచ్చేసి లంచ్ బాక్స్ అండి.
Lunch box.
Lunch box మనకి అవైలబుల్గా ఉన్నాయండి. లంచ్ బాక్స్ కూడా మంచి డిజైన్లో వస్తున్నాయి. నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి మనం పరుపు మీద దుప్పటేసుకుంటాం కదా, దానికి ఇట్లా పైకి లేపి ఇట్లా లిఫ్ట్ చేసేసుకొని ఒక సైడ్ కింద పెట్టేసుకుంటానికి చాలా యూస్ఫుల్ ఉండిద్దండి.
ఓ
మామూలుగా అయితే మనం వేళ్ళతో లేపుతాం కదా, ఆ వేళ్ళు ఏంటంటే మనకి నొప్పులు లేకుండా దీన్ని కొత్తగా ఐటమ్స్ వచ్చినాయండి. ఈ టైపు ఈ మోడల్ వచ్చింది. ఇది మిక్కీ మౌస్ అండి. ఇది వచ్చేసి చిన్నపిల్లలు మనీ దాచుకుంటానికి ఉండిద్దండి. ఇది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వాటర్ ట్యాప్ అండి. దీనికి 3 టైప్స్ వచ్చిందండి. 1 2 3. మనకి ట్యాప్ ఏదైతే అడ్జస్ట్మెంట్గా ఉండిద్దో అడ్జస్టబుల్గా దాంట్లో ట్యాప్లో పెట్టేసుకుని టైట్ చేసేసుకోవాలండి. తర్వాత ఇది ఇంట్లో మనకి వేస్ట్ ఏమన్నా వస్తుంది అనుకోండి ట్యాప్లో, దానికి వచ్చేసి చాకోస్ కానీ రాగి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లియర్ చేసేసి ఫ్రెష్ వాటర్ కిందకు వస్తాయండి దీంట్లో నుండి. ఇట్లా టైట్ చేసేసుకుని యూజ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మొబైల్ స్టాండ్ అండి. దీన్ని ఒకసారి చూద్దాం. ఇట్లా మొబైల్ యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఇట్లా ఇది వచ్చేసి లేజర్ లైట్ అండి. దీని యొక్క స్పెషల్ ఏంది ఇప్పుడు ఒకసారి మనం ఆ వాల్ మీద చూద్దాం. చీకట్లో ఇంకా చాలా ఖచ్చితంగా ఎక్కువ బొమ్మ కూడా హెవీగా కనపడింది మనకి. చాలా అడ్వాన్స్డ్. పిల్లలు కూడా అలగకుండా ఏడవకుండా చాలా నవ్వుకుంటా దీంతో ఎంజాయ్ చేసే ఒక మంచి ఐటమ్ అండి. ఇది వచ్చేసి Home 369లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి చిన్నపిల్లల బ్రష్ అండి. దీంట్లో స్పెషల్ ఏంటంటే చాలా స్మూత్గా ఉండిద్దండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం బ్రష్ చేసేసుకున్నప్పుడు నొప్పి లేకుండా చాలా స్మూత్నెస్ వచ్చిందండి. ఇది మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అగ్రికల్చర్ పొలాల్లో కానీ లేదా ఇంట్లో కానీ కొంతమంది కొన్ని సమస్యలకి బాధపడుతున్నారు. ఏంటది లైటింగ్ లేదని. దానికి మనం అడ్వాన్స్ టెక్నాలజీ సోలార్ లైట్లు వచ్చినాయండి మన షాప్లోకి. దీనికి టెక్నాలజీ ఏందో చూద్దాం ఒకసారి. అంతే, మోషన్ సెన్సార్ ఉండిద్దండి. మీరు వెళ్ళినప్పుడు మాత్రం ఇది వెలిగిద్ది. ఇది కూడా మన Home 369లో చాలా అడ్వాన్స్డ్గా ఉందండి. ఇప్పుడు ఉండే వర్షాకాలంలో మనకి దోమలు, మళ్ళీ దానికి మనం చేత్తో వాడే దోమల బ్యాట్లు వచ్చింది మన దగ్గర. అట్లా కదండి, స్టాండ్ బ్యాట్ వచ్చింది మన దగ్గరికి వచ్చేసి. జస్ట్ ఏం లేదు, స్టాండ్ ఇట్లా పెట్టేసుకుని మీరు హాయిగా నిద్రపోవచ్చు. స్టాండ్లో పడిపోతాయి, బ్యాట్లో దోమలు చచ్చిపోతాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఐటమ్ వచ్చేసి మన దగ్గర స్క్రబ్బర్ అండి. ఇది వచ్చేసేసి స్క్రబ్ చేసేసుకుంటానికి. దీని ఆన్లైన్ ప్రైస్ చూద్దామండి ఒకసారి. 249 rupees online price, only 60 rupees. Yes, ఖచ్చితంగా 60 రూపీసే. మీ ఛానల్లో విన్నది కూడా నిజమే. మీ ఛానల్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తానికి మేము కృషి చేస్తాం.
ఇప్పుడు దాకా మీరు విన్న చూసిన ప్రోడక్ట్ల కన్నా అడ్వాన్స్ టెక్నాలజీ మా Home 369లో ఇంకా వస్తాయండి. కొన్ని వచ్చి వెళ్ళిపోయినవి కూడా ఉన్నాయి. ఇంకా న్యూ జనరేషన్ కానీ ఇంట్లో కానీ ఏదైతే మీకు అవసరమైతే దానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ గల మా ఐటమ్స్ వస్తూ ఉంటాయి. మా లొకేషన్ ఉండిద్ది కింద డిస్క్రిప్షన్లో, మా ఫోన్ నెంబర్ డిస్ప్లేలో ఉండిద్ది. మీరు ఖచ్చితంగా ఈ ఛానల్ని ఫాలో అవ్వండి, మా షాప్ను ఫాలో అవ్వండి. మా తక్కువ ప్రైస్కి మీ యొక్క కష్టమైన పనిని సులభవంతంగా ముగించుకోండి.